హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా YSR pension kanuka పథకానికి సంబంధించిన పేమెంట్ను 4వ తేదీ లేదా 5వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటివరకు వాలంటీర్లకు డబ్బులు అయితే విడుదల చేయలేదు. అలాగే వాలంటీర్లకు ఇచ్చిన యాప్లో కూడా ఎటువంటి లిస్ట్ అనేది అయితే రాలేదు. దీనికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు సంబంధించి ఎప్పుడు పెన్షన్ అనేది పంపిణీ చేస్తారో కూడా ఇప్పుడు నేను మీకు అయితే తెలియజేస్తాను. viral vasu యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఏపీ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన YSR pension kanuka పథకానికి సంబంధించి 5వ తేదీ వరకు పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. మనకు 2024 జనవరి 1వ తేదీ నుంచి లబ్ధిదారులకు 3000 రూపాయల పెన్షన్ అనేది పెంచి వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం గతంలో నిర్ణయించగా ఈ యొక్క తేదీల్లో అంటే పంపిణీ చేసే తేదీలో స్వల్ప మార్పులు అయితే రావడం జరిగింది. అంటే ప్రతి నెల వాలంటీర్లకు గత నెల చివరి వారంలోనే ఈ యొక్క లిస్ట్ అనేది వాలంటీర్లకు సంబంధించిన యాప్లు అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే వారికి సంబంధించిన డబ్బులు కూడా ఆ రోజు సాయంత్రం లోపల అయితే అందజేస్తూ ఉండేవారు. అంటే YSR pension kanuka పథకానికి సంబంధించిన యాప్లో ఇంకా ఎటువంటి లిస్ట్ అనేది యాడ్ అనేది కాలేదు. అంటే ఎంతమంది పెన్షన్లకు సంబంధించి ఆ యొక్క వాలంటీర్ అందజేయాలి, వారికి సంబంధించి ఎంత డబ్బులు అనేది వస్తాయనే దానికి సంబంధించి ఈ యొక్క లిస్ట్ అనేది 2వ తేదీ సాయంత్రం తర్వాత లబ్ధిదారులకు అందుబాటులోకి రాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే వాలంటీర్లకు సంబంధించి ఇంకా ఎటువంటి డబ్బులు అనేది కూడా విడుదల కాలేదని 2వ తేదీ సాయంత్రం లేదా 3వ తేదీన లబ్ధిదారులకు ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది అందజేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే YSR pension kanuka పథకానికి సంబంధించి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడలో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అంటే 3వ తేదీ కాకినాడలో ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిదారులకు పేమెంట్ అనేది అందజేయడం జరుగుతుంది. అంటే ముఖ్యమంత్రి గారు 3వ తేదీన ఈ యొక్క pension kanuka పథకాన్ని ప్రారంభించిన తర్వాత ఆ తర్వాత అంటే జనవరి 4వ తేదీ నుంచి స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో మీకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. అంటే మీకు సంబంధించి ఈ యొక్క పెన్షన్ అనేది ఎప్పుడు అందజేస్తారనే దానికి సంబంధించి ఒక తేదీ అనేది మీ యొక్క మండలంలో మీకైతే అందజేయడం జరుగుతుంది. ఆ యొక్క మండలాల వారీగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ మీకైతే అందజేయడం జరుగుతుంది. ఈ 2024 జనవరి నెలలో 66,34,000 మందికి పెన్షన్ అనేది అందజేస్తున్నట్లు, ఈ జనవరి నెలలో కొత్తగా 1,17,161 మందికి కొత్తగా పెన్షన్ అనేది శాంక్షన్ అనేది అయినట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. మీకు సంబంధించి వాలంటీర్ మీరైతే అప్డేట్ అనేది అడగండి, ఎప్పుడు ఈ యొక్క పెన్షన్ అనేది డబ్బులు అనేది అందజేస్తారని. ఒకవేళ మీరు వేరొక ఊర్లో ఉండి 1వ తేదీన పెన్షన్ తీసుకోవాలని వెళ్ళాలనుకున్నట్లయితే మాత్రం వాయిదా అనేది వేసుకోండి. ముఖ్యంగా మీ యొక్క వాలంటీర్కు ఫోన్ అనేది చేసి పెన్షన్ డబ్బులు అనేది ఎప్పుడు అందజేస్తారో దానికి సంబంధించి మీరు ఒక క్లారిటీ అనేది అడిగిన తర్వాత మాత్రమే మీ యొక్క గ్రామాలకి కానీ మీరు పెన్షన్ తీసుకోవడానికి మీరైతే వెళ్ళండి. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 4వ తేదీ తర్వాత నుంచి పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి మండలాల వారీగా ఈ యొక్క కార్యక్రమాలు అనేది నిర్వహించి లబ్ధిదారులకు ముఖ్యమంత్రి గారు లెటర్ అనేది అందజేసినట్లు, అలాగే వారికి సంబంధించిన పెన్షన్ కార్డు, అలాగే పెన్షన్కి సంబంధించిన డబ్బులు అనేది జనవరి 4వ తేదీ తర్వాత నుంచి లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి మాత్రం కాకినాడలో స్వయంగా ఈ యొక్క పథకంలో పాల్గొని 3వ తేదీన ఈ యొక్క డబ్బులు అనేది లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. మండలాల వారీగా ఈ యొక్క కార్యక్రమం అనేది జనవరి 4వ తేదీ నుంచి జరుగుతుంది కాబట్టి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది 8వ తేదీ తర్వాత అంటే 10వ తేదీ వరకు కూడా అందజేసేదానికి అవకాశం అనేది ఉంది.